ఎట్లుంది?
అంత ఏం చెప్పాలా, ఎట్లుంది? మాకు రెండు సంవత్సరాలు అయ్యాయి మా భర్త చనిపోయి, ఇంకా పింఛన్ ఇట్లా ఏం లేదు, వస్తలేదు నాన్న, పింఛనే లేదు అసలు.
ఎందుకు 4000 పింఛన్ ఇస్తానంటున్నాడు? ఎందుకు లేదు?
2 సంవత్సరాలు అయ్యాయి మా భర్త చనిపోయి.
అప్లై చేసినావా? అప్లై చేస్తున్నావా?
అప్లై చేసినా కానీ వస్తలేదు.
ఎందుకు
ఏది వస్తుంది వస్తుంది అంటారు, వస్తలేదు.
ఎందుకు అడగవా?
అడిగితే వస్తుంది, ఈ నెలలో వస్తుంది, ఆ నెలలో వస్తుంది అంటారు, ఈ నెలలో వస్తుంది అంటారు. మరి ఏమొస్తుంది?
రుణమాఫీ అయిందా? 2500 ఇస్తా అన్నాడుగా.
2500 కాదు, ఎన్ని అది 2000 2500 ఏదో ఒకటి ఇవ్వాలి కదా.
2500 మహిళలకి 2500 ఇస్తా అన్నాడు.
అవి ఇయ్యలే, ఇంకా రాలే.
ఎందుకు ఇయ్యలే?
ఏమో ఇస్తామన్నారు కానీ ఇయ్యలే.
ఎట్లుంది మరి పరిపాలన? రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఏమి ఎట్లుంది, ఏ దాన్నే ఉంది, ఎట్లా మంచిగా లేదు. ఏం పని ఇంకా ఏం పనులు కాలే ఇంకా ఆయన చేసినాయి. ఇప్పుడు ఇంకా చేస్తాడేమో కానీ ఇంకా ఏం కాలే ఇప్పటిదాకా అయితే. మాకు ఇల్లు కూడా లేదు, మేము కిరాయిలకే ఉన్నాము.
అప్లై చేస్తున్నాం
ఇల్లు మొన్న ఇల్లు అప్లై అన్ని ఫోటోలు దింపకపోయారు ఇళ్ళకా నిలబడి. మరి ఆ ఇల్లు కూడా ఇస్తామంటారు, ఇల్లు మరి ఏమి ఇస్తారో ఏం తెలియదు.
మరి ఎట్లుంది? రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండా?
ఇక మంచిగా చేస్తున్నా అంటే అటు లేదు ఇటు లేదు, ఎట్లా చెప్పనీకి వస్తలేదు.
KCR మంచిగా చేస్తుండా?
అది మంచిగా చేస్తారా చెడు చేస్తారా అర్థమవుతలేదు. ఇక
KCR మంచిగా చేస్తుండా? KCR ఎట్లుంది?
KCR చేసినప్పుడు మంచిగానే ఉండే.
మంచిగానే ఉంది. ఫ్రీ బస్ ఎట్లుంది? ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్సా? ఫ్రీ బస్సు తొక్కి చంపుతున్నారు అందులో. ఫ్రీ బస్సు ఏం చంపుడు, ఎందుకు పెట్టాలా ఫ్రీ బస్సు?
మంచిగా పెట్టిరా
టికెట్ తక్కువ పెట్టేది ఉండే కానీ ఫ్రీ బస్సు పెట్టింది వేస్ట్, అది తొక్కి చంపుతున్నారు అందులో వేస్ట్.
ఏ టికెట్ అమ్మా, టికెట్ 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 అని పట్టుకుని జనాలు అంతా వీటి వాళ్ళు రాగానే అన్ని వేసాడు.
ఏం టికెట్ ఏంది?
ఏమన్నా 6 గ్యారంటీలు ఏడొస్తున్నాయి? 6 గ్యారంటీలు ఫస్ట్ అమలు చేయమని 500 లేవు, ఏం లేవు ఇప్పటికీ. రైతులు చేసే కష్టాలు చేసినారు. రైతు భరోసా ఇస్తా అన్నాడు, రైతు భరోసా లేదు ఇప్పటికీ. దీపావళి అన్నాడు, దసరా అన్నాడు, సంక్రాంతి అన్నాడు, మళ్ళా
కాదన్నా, 15,000 రైతు భరోసా ఇస్తా అన్నాడు.
ఏడొస్తుంది రైతులకు? మీకు రైతులను కష్టం చేస్తలేమా?
నిన్న మళ్ళీ 13,000 12,000 ఇస్తాను.
వేసాడు. మళ్ళీ సంక్రాంతి పోతే శివరాత్రి అంటాడు, శివరాత్రి పోతే మళ్ళీ ఇక మళ్ళీ దసరా అంటాడు, తొలాకాశ అంటాడు.
సంక్రాంతికి పండగ చేస్తా, సంక్రాంతికి చేస్తా అందరికీ అన్నాడు.
అప్పుడు ఇప్పుడు దున్నే పొలాలంతా ఇప్పుడు పడా ఉంటాయి. ఇప్పుడు ఆయన ఎప్పుడు చూసుకొని, ఎప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు చెక్కింగ్ చేస్తాడు, ఎప్పుడు ఇంకా వారం రోజులకు వస్తారా?
సంక్రాంతి దాటితే ఇంకా టైం అయిపోతుంది.
అవును, ఉన్న పొలాలంతా వానాకాలంలో వేసే పొలాలంతా ఎండిపోతాయి. ఇప్పుడు ఎండిపోయిన దానికి ఏమి ఇస్తాడు? ఇప్పుడు ఏం రాస్తాడు దాని గురించి
అంటే ఈ విషయం రేవంత్ రెడ్డికి తెలియదు అంటావా?
తెలియదా? ఆయన ఒక రైతే కదా, రైతు కుటుంబం నుంచి వచ్చినవాడు కదా, మరి తెలియదా కదా? ఇప్పుడు పోయి ఎండాకాలంలో చెక్కింగ్ చేస్తా అంటే ఓనుకుండదు. దున్నే అర్ధ ఎకరాన్ని దున్నుతాడు, వానాకాలంలో ఏమో 4 ఎకరాలు నాటేస్తాడు, ఇప్పుడు 2 ఎకరాలు నాటేస్తాడు. వానికేమో ఎట్లా ఇంకెప్పుడు ఇస్తాడు? వానాకాలం వేసే సంక్రాంతికి వేసేది కూడా అయిపోయాయి, ఊరు నాట్లు వేసేది కూడా ఇప్పుడు సంక్రాంతి కల్లా ఊరు నాటేసే.
రైతు రుణమాఫీ వేసిరంట, 2 లక్షల రుణమాఫీ వేసి
ఇంకా రుణమాఫీ ఊరికేసిండు. ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అందరికీ రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డు ప్రతి ఒక్క సభ్యునికి ఒక గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్కరికి ఇరి. ఉన్నోనికి 500 గ్యాస్ వస్తుంది అన్నారు, ఏడొస్తుంది? 6 గ్యారంటీలలో ఇప్పటి వరకు సంవత్సరం అవుతుంది గవర్నమెంట్ ఫామ్ అయ్యి, ఇప్పటి వరకు ఒక రోడ్లు మంచిగా లేవు, ఏం మంచిగా లేవు. ఇంకెప్పుడు ఫామ్ చేస్తారు?
ఫ్రీ బస్ వేసిరంట.
ఫ్రీ బస్ అయితే లేడీస్ కోసం పెట్టాడు కదా,
ఎట్లుంది మరి?
అది గవర్నమెంట్ మంచిగా ఉంటే ఎవరైనా అంటారు కదా అన్న.
ఎందుకు ఫ్రీ బస్సు లేడీస్ పెట్టిండుగా, మీకు ఇబ్బంది ఏమన్నా అవుతుందా?
జెంట్స్కి అవసరం లేదు.
అసలు ఫ్రీ బస్ ఓకేనా? ఫ్రీ బస్ పెట్టాడు
ఫ్రీ బస్ ఓకే అంటే ఓకే ఎట్లా అవుతుంది? ఒక ఆయన అయితే 6 గ్యారంటీలలో ఒక ఫ్రీ బస్ ఒకటే అమలు అవుతుంది అంతే, గవర్నమెంట్ ఫామ్ కావడం వల్ల అంతే. ఏమంటే అప్పులు కడుతున్నాం, అప్పులు KCR మేలు. KCR ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇచ్చిండు. మాలాంటి వానికి 4 ఎకరాలు ఉంది, 4 ఎకరాలు ఉన్నోనికి రెండు సార్లు డబ్బులు ఇచ్చిండు నాకు చాలు. ఎంతో అగ్గోనో సగ్గోనో వచ్చిన కాడికి అమ్ముకున్నాం.
KCR 10,000 ఇస్తా, నేను 15,000 ఇస్తా అన్నాడుగా.
15,000 రైతు బంధుకి ఇస్తున్నాడు, రైతుకి ఇస్తున్నాడు, మళ్ళీ కౌలు రైతుకి ఇస్తున్నాడు. కౌలు రైతుకి ఎట్లా ఇస్తాడు, రైతుకి ఎట్లా ఇస్తాడు?
ఇప్పుడు కౌలు రైతుకి ఏనన్నాడుగా, ఇప్పుడు ఎవరికొకరికే ఇస్తాను అంటుండగా.
ఎందుకు ఏడు ఇస్తా అంటుడు కదా, ఇస్తా అంటుండు కదా. కౌలు రైతు రైతుకే, రైతు రైతుకే ఇస్తా అంటుండు కదా.
లేదు, ఒకరికి ఎవరికో ఒకరికే ఇస్తాను, ఇద్దరికి కౌలు రైతు కన్నా ఇస్తా, లేదంటే
మరి కౌలు రైతు ఉన్నోడు వెళ్ళిపోవాల్సిందే కదా. ఇప్పుడు ఎన్నో ఇంత 4 ఎకరాలు ఉంది, దున్నుకుంటాడు, వర్షం పెట్టుకుంటాడు, వాడు వెళ్ళిపోవాల్సిందే కదా. ఇప్పుడు వాడు నిలబడతారు, వాడు రోడ్డు పట్టుకొని పోవాల్సిందే కదా.
ఇప్పుడు ఇద్దరిలో ఇద్దరికి రాకపోతే ఇప్పుడు ఓనర్కి అలా కౌలు రైతుకే వస్తుంది అని అంటుర్రు.
కౌలు రైతుకి ఇస్తే ఓనర్ ఏం చేస్తాడు, వెళ్ళగొడతాడు, ట్రాక్టర్ పెట్టి దున్నుతాడు, పెట్టేస్తాడు, అయిపోయి.
ఇది ఇబ్బంది అంటావు
కౌలు చేసుకుంటాడు అయితే రోడ్డు మీద పడతాడు కదా మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ
అట్లా వద్దు అంటావు, ఇద్దరికి అలా అంటావు.
ఇద్దరికి ఏమంటలేదు, ఎవరికో ఒకరికి వేయండి. చేసేవానికి వేయండి. రైతులు చేస్తారు కాబట్టి రైతు ఎట్లయినా 10 ఎకరాలు ఉన్నోడు గుద్దపలిచిన మస్తు ఊరు ఇప్పుడు. అవును, ఇప్పుడు ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి లేదా భూమి ఉన్నది? KCR చేసినప్పుడు తీసుకోలేదా పైసలు? మాకు వద్దని ఒక్క ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు, బండి సంజయ్ అప్పుడు మస్తు మాట్లాడాడు, మరి ఇప్పుడు ఒక్క మాట మాట్లాడతలేడు. ఏ విషయం మీదైనా సరే బీజేపీ వాళ్ళు ఎవరైనా మాట్లాడుతురా? ఎందుకు చేస్తాడు ఇప్పుడు? KCR ఉన్నాడు, మస్తు మొత్తుకున్నాడు రోజులు.